Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే బేరం చేస్తున్నారు.
ఆ పని వాళ్ళ పట్టి కాడ ఉండాలి. ఆ పని చేస్తున్నారు కాడ జనం మన మన దేవుని అయితే జనం నువ్వు మేము కొంత మంచి అరవై ఐదు అరవై ఐదు యాభై ఐదు ఏమంటే నేను నీళ్ళ పట్టించి ఇంకో పారు పట్టుకోతారనే మాట నాకు మా దాంట్లో లాభమే లేదు.
ఎంతనంటే అరవై ఐదా? మరి చూస్తున్న ఫ్రెండ్స్ అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఒకటా జతనా? ఒకటే. ఎక్కడ పోయిండ్రి? ఎక్కడ పోయి మళ్ళా పైన.
దీనికి నేనే చేస్తా మరి ఈ పద్ధతి
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్క కూడా వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఈ పద్ధతి లోపల జత
సో వాళ్ళు అరవై ఐదు వేలు చెప్పినందుకైతే కొంచెం వెనక్కి అయితే పోతున్నారు. అలాగే చూస్తున్నారు, చూద్దాం తీసుకుంటారా లేదా అనేది.
కాళ్ళు కానీ బూటాలైనా లేదా నీకు ఏమైందని?
సో మరి వాళ్ళకైతే బేరం అయితే కుదిరేటట్టు లేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.